ఒకరోజు ఒక మనిషి ఒక జెన్ గురువును కలిశాడు. గురువరే, నా మనసు చాలా కలతపడుతోంది. ఎన్నో ఆలోచనలు నిత్యం నా మనసులో వస్తూనే ఉంటాయి. దయచేసి నాకు మనసును శాంతపరిచే మంత్రం ఇవ్వండి అని అడిగాడు. జెన్ గురువు ఆ మనిషిని చూసి, నా మిత్రమా, ప్రతిరోజూ ధ్యానం చేయడం ప్రారంభించు. ధ్యానం చేస్తే మెల్లిగా నీ మనసు శాంతపడుతుంది అని చెప్పారు. ఆ మనిషి చెప్పాడు, గురువరే, దయచేసి నాకు ధ్యానం చేయమని చెప్పకండి. నేను ధ్యానం చేయలేను. నేను ధ్యానం చేయడానికి ప్రయత్నిస్తే ఇంకా ఎక్కువ ఆలోచనలు వస్తాయి. ఎక్కువగా అవి నెగటివ్ ఆలోచనలు ఉంటాయి. వాటి వలన నా మనసు ఇంకా కలతపడుతుంది. జెన్ గురువు, ఆందోళన పడవద్దు కొడుకా. ధ్యానం ప్రారంభ దశలో ఇలా జరగడం సహజమే. కాని ఆచరణలో మెల్లిగా నీ మనసు శాంతిస్తుంది అని అన్నారు. అయితే ఆ మనిషి చెప్పాడు, గురువరే, ధ్యానం నా వంతు కాదు. మీరు దయచేసి నాకు మనసు నిశ్చలమయ్యే మంత్రం ఇవ్వండి. జెన్ గురువు ఆ మనిషి అర్థం చేసుకోరని తెలుసుకున్నారు. సరే, నువ్వు చెప్పినట్లు ఉంటే నేను ఒక మంత్రం ఇస్తాను. ఇది నీ మనసును శాంతపరుస్తుంది అని చెప్పారు. ఆయన ఆ మనిషి చెవిలో మంత్రం చెప్పి, ప్రతిరోజూ ఒంటరిగా కూర్చుని ఈ మంత్రం జపించాలి అని చెప్పారు. ఆ మనిషి చాలా సంతోషించాడు. ధన్యవాదాలు గురువరే, నేను ప్రతిరోజూ ఈ మంత్రం జపిస్తాను అని చెప్పి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోతూ జెన్ గురువు, ఒక విషయం గుర్తుంచుకో, ఈ మంత్రం జపించేటప్పుడు కోతిని ఎప్పుడూ ఆలోచించవద్దు. లేని పక్షంలో మంత్రం ప్రభావం లేకుండా పోతుంది అని చెప్పాడు. ఆ మనిషి, గురువరే, నేను ఎప్పుడూ కోతిని ఆలోచించలేదు. మీరు ఆందోళన చెందవద్దు అని చెప్పి వెళ్ళిపోయాడు. ఇంటి చేరుకున్న ఆ మనిషి మంత్రం జపించడానికి కూర్చున్నాడు. మంత్రం జపించడం ప్రారంభించినప్పుడు గురువు చెప్పిన మాటలు గుర్తొచ్చాయి. కోతి గురించి ఆలోచించవద్దు. ఆ మాటలు గుర్తుకు రాగానే కోతుల చిత్రం తన మనసులోకి వచ్చాయి. కోతులను దూరం చేయడానికి ప్రయత్నించాడు. కాని ప్రయత్నించిన కొద్దీ ఇంకా ఎక్కువ కోతులు తన మనసులోకి వచ్చాయి. జెన్ గురువు ఎందుకు ఇలాంటి సూచన ఇచ్చారో అని మనిషి ఆలోచించాడు. ఇదే పెద్ద సమస్య అయితే కోతి గురించి చెప్పకూడదు కదా. ఆ మనిషి స్నానం చేసి మళ్లీ కూర్చుని మంత్రం జపించడం ప్రారంభించాడు. కాని మళ్లీ కోతులు మిగిలిన ప్రతి చోట కనిపించాయి. రాత్రి అవ్వగానే అతనికి తన కుటుంబ సభ్యుల ముఖాల్లో కూడా కోతులే కనిపించాయి. వేడుకలాట కోతులను అధిగమించాలనుకున్న కొద్దీ కోతులు ఇంకా ఎక్కువగా కనబడసాగాయి. తెల్లారేసరికి అతను దాదాపు పిచ్చివాడైపోయాడు.
మరుసటి రోజు జెన్ గురువుని దగ్గరకు వెళ్లి, గురువరే, మీరు నాకు ఇచ్చిన ఈ మంత్రం వల్ల నా మనసు మొత్తం కోతుల ఆలోచనలతో నిండిపోయింది. దయచేసి నా మనసు నుండి ఈ కోతులని తొలగించండి అని వేడుకున్నాడు. జెన్ గురువు, సరే, శాంతించు. మంత్రం జపించడం ఆపేయ్. ఏమీ చేయవద్దు అని చెప్పారు. ఆ మనిషి కూర్చున్నాడు, శాంతించాడు, మంత్రం జపించడం ఆపేశాడు. ఆశ్చర్యంగా ఇప్పుడు కోతుల ఆలోచనలు లేవు. అందరం సాధారణంగా మారిపోయాయి. అప్పుడు జెన్ గురువు, చూడవయ్యా, మనసు సహజ స్వభావం గురించి నీకు చెప్పాలనుకున్నాను. మనసుతో పోరాడటానికి ప్రయత్నించకు. మనసును గట్టిగా అణచడానికి ప్రయత్నిస్తే అది ఇంకా బలంగా మారుతుంది. ప్రశాంతంగా ఉండు, నీ ఆలోచనలను చూడడం ప్రారంభించు. అప్పుడు నీ మనసు మెల్లిగా స్వయంగా శాంతిస్తుంది అని చెప్పారు. ధ్యానం మన ఆలోచనలను గమనించడానికి ఒక ఉత్తమ మార్గం. ప్రతిరోజూ ధ్యానం చేయడం ద్వారా మనసు స్వయంగా శాంతిస్తుంది.